మీరెప్పుడైనా మార్వాడి షాపులకు వెళ్తే అక్కడ తెల్లని రాయి ఒకటి కనపడుతుంది. దానికి కుంకుమ పెట్టి ఒక ప్లేట్లో ఉంచి ఆ షాపు కౌంటర్ దగ్గర పెడతారు. ఇలాంటి తెల్లని రాయే sphatika అంటారు. బంగారు దుకాణాల్లో ఎక్కువగా వీటిని ఉపయోగిస్తారు. నరదృష్టి తొలగడానికి వ్యాపారవేత్తలు దీన్ని తమ షాపులో పెట్టుకుంటారు. sphatika గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. నరదృష్టి తొలగి ధనాకర్షణ పెరగడానికి స్ఫటికను ఈ విధంగా ఉపయోగించాలి. ఇంట్లో చికాకులు, గొడవలు లేకుండా ఉండాలన్నా, నరఘోష, నరపీడ తొలగాలి, ఆర్థికపరమైన చిక్కులు తొలగి ధనాకర్షణ పెరగాలన్నా స్ఫటికతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ స్ఫటికను అమావాస్య నాడు కొనకూడదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొనకూడదు. ఒక పెద్ద స్ఫటికను ఆది సోమవారాల్లో ఇంటికి తెచ్చి పెట్టుకోండి. అమావాస్య నాడు లేదంటే పౌర్ణమి గడియల్లో ఏదైనా శనివారం లేదా ఆది సోమవారాల నాడు ఇంటి గుమ్మం పైన కట్టండి. దారంతో లేదా వెంట్రుకలతో చేసిన తాడుతో కలిపి కట్టండి. లేదంటే ఎరుపు రంగు వస్త్రంలో ఈ పటికను పెట్టి మూటగట్టి గుమ్మం పైన వేలాడదీయాలి. దీనిని ప్రతి అమావాస్యకు ఒకసారి గాని, మూడు నెలలకు లేదా ఆరు నెలలకు ఒకసారి గాని మన వీలు బట్టి మార్చుకోవచ్చు. వాడిన స్ఫటికను నీటిలో వదిలేయండి. ఇంట్లోనికి తీసుకువెళ్ళకూడదు. ఈ sphatika కింద నుంచి మనం వస్తూ వెళ్తూ ఉండడం వల్ల అది మనలో ఉన్న ప్రతికూల శక్తిని, నరదృష్టిని లాగేసుకుంటుంది. తాంత్రిక ప్రయోగాలను తొలగించుకోవడానికి ఒక నల్లటి వస్త్రంలో స్ఫటికతో పాటు ఆరు లవంగాలు, ఒక రూపాయి కాయిన్ వేసి కాలభైరవ స్వరూపంగా భావించి నల్లటి తాడుతో లేదా దారంతో తొమ్మిది సార్లు చుట్టి మూటగట్టి ఆఫీస్ బయట గాని గుమ్మం పైన గాని కడితే తొలగిపోయి జనాకర్షణ పెరుగుతుంది. నరఘోష ఎక్కువగా ఉంటే ఒక చిన్న sphatika ముక్కని దంచి నీటిలో కలిపి స్నానం చేస్తే నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. పీడకలలు రాకుండా ఉండాలంటే దిండి కింద ఒక sphatika ముక్క పెట్టుకోండి. వ్యాపార స్థలంలో ఒక పెద్ద sphatika ముక్క ఒక గాజు ప్లేటుపై ఉంచుకుంటే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఒక sphatika ముక్కను కదిలించకుండా ఒక గాజు గిన్నెలో పెట్టి ఎవరికీ కనిపించకుండా ఒక నెల వరకు ఒక మూల ఉంచితే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఆ తర్వాత స్ఫటికని ఇంటి బయట ఎక్కడైనా ఒక గుంత తీసి పాతి పెట్టండి. వ్యాపారం నష్టపోకుండా ఉండాలన్నా ఇంట్లో డబ్బు నిలవడానికి sphatika పౌడర్ని నీటిలో కరగనిచ్చి ఆ నీటిలో తడిబట్ట వేసి ఇల్లంతా తుడుచుకోండి. దీనివల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. లక్ష్మీదేవికి ప్రతీక ప్రీతిక కనుక స్ఫటికని ఇంట్లో ఇలా ఉపయోగిస్తే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. స్ఫటికను కొనుగోలు చేసే ముందు దాని స్వచ్ఛతను, పారదర్శకతను పరీక్షించండి. మంచి నాణ్యత గల స్ఫటికను మాత్రం కొనండి. స్ఫటికను శుభ్రమైన ప్రదేశంలో ఉంచడం, దానిని తరచూ శుభ్రం చేయడం చాలా చాలా ముఖ్యం.